Hi hello welcome to ma inti ruchulu only vegetarian. మనకు దేవి నవరాత్రులు ప్రారంభం అవుతున్నాయి కదండి రేపటి నుంచి. అందుకు గాను మనకు ఈ పది రోజులు కూడా ప్రసాదాలు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడుతూ ఉంటాము. ఈసారి అన్నీ ఒక వీడియోలోనే కాకుండా మనకు రేపటి ప్రసాదం ఏమిటి అన్నది ముందు రోజు నేను వీడియో చేసి పెడుతున్నాను. ఇలా ఒకరోజు ముందుగా వీడియో పెడతాం వల్ల మీ అందరికీ కూడా వీలుగా ఉంటుంది చూసి చేసుకోవడానికి. తెలియని వాళ్ళ కోసం ఇలా చేసి పెడుతున్నాను. రేపటి నుంచి మనకు దేవి నవరాత్రులు ప్రారంభమవుతుంది. ఒకటో రోజు ప్రసాదంగా పరమాన్నం చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. అలాగే నేను ఏ రోజైనా కూడా స్వీటు హాటు రెండు ప్రసాదంలో ఉండేటట్టుగా చేసి పెడుతున్నాను. మెయిన్గా అయితే పరమాన్నం, అలాగే హాట్ రెసిపీ వచ్చి శనగలు. ఇవి రెండు కూడా సింపుల్ ప్రాసెస్తో మార్నింగ్ పూజ చేసుకునేటప్పుడు హడావిడి లేకుండా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో ఉంటుంది. ప్రతిరోజు కూడా మరునాడు ప్రసాదం ఏమిటా అన్నది ముందు రోజే నా ఛానల్లో వీడియో వస్తుంది. మీరందరూ కూడా నా ఛానల్ని ఫాలో అవుతే కనుక మీకు సింపుల్ ప్రాసెస్తో ఈజీగా టేస్టీగా ఈ ప్రసాదాలు అన్నిటినీ కూడా మార్నింగ్ టైం హడావుడి లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా మనం పరవన్నాన్ని ప్రిపేర్ చేసుకుందాము. మనకు దేవి నవరాత్రిలో మొదటి రోజు మనం పరవన్నాన్ని ప్రసాదంగా నైవేద్యంగా నివేదించాలి. దానికి గాను మనం స్టవ్ పై గిన్నె పెట్టుకుని ఒక హాఫ్ లీటర్ వరకు పాలను వేసుకోవాలి. ఈ పాలను మనం మరిగించుకోవాలి. ఈలోపు మనం ఒక గిన్నెలోకి ఒక అర లీటర్ పాలకి ఫిఫ్టీ గ్రామ్స్ లేదంటే చిన్న గ్లాసులో సగం రైస్ని తీసుకోవాలి. ఈ అర లీటర్ పాలకి ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ అయితే కనుక పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి మనం పక్కన ఉంచుకోవాలి. ఈలోపు మనకు పాలు కూడా మరుగుతూ ఉంటాయి. చూసారు కదా, ఇలా పాలు ఒక పొంగు వస్తే సరిపోతుంది. చిక్కగా ఉండకూడదు, అలానే మరీ పలుచగా ఉండకుండా ఉంటే కనుక మనకు పరవన్నం బాగుంటుంది. ఇప్పుడు ఈ పాలు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా కడిగి ఉంచుకున్న ఈ రైస్ని వేసేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా ప్లెయిన్ రైస్ వేసుకోవాలి. మనం రేషన్ బియ్యం తీసుకుంటే కనుక పరవన్నం జిగురొచ్చి బాగుంటుంది. రేషన్ బియ్యం అవైలబుల్గా లేకపోతే నార్మల్ ఇంట్లో వండుకునే సోనా మైసూరు రైస్తోనైనా కూడా ఈ పరవన్నాన్ని చేసుకోవచ్చు. నేనైతే రేషన్ బియ్యంతో చేస్తున్నాను. ఇలా మనం పరవన్నం బియ్యం వేసుకున్న తర్వాత కలుపుకుంటూ అన్నం మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్లో చేస్తే కనుక పరవన్నం టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా టెన్ మినిట్స్కి నాకు రైస్ బాగా మెత్తగా ఉడికి ఈ పాలన్నీ కూడా అబ్జర్వ్ అయిపోయినాయి. ఇప్పుడు ఒక మెతుకు పట్టుకుని చూస్తే మనకు రైస్ ఉడికిందో లేదో తెలుస్తుంది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు ఈ అన్నంలోకి మనం బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే కనుక సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. బెల్లాన్ని ఇలా బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తురుముకుని వేసుకుంటే కనుక బెల్లం త్వరగా కరిగిపోతుంది మనకు పరవన్నంలోకి. చూసారు కదా, ఇలా ఈ బెల్లం అంతా కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కనుక మనకు చల్లారేసరికి పరవన్నం పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. అదే ఇప్పుడు గట్టిగా చేసుకుంటే కనుక ఈ పరవన్నం చల్లారేలోపు మరీ గట్టిగా అయిపోతుంది. అందుకని ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని ఈ పరవన్నంలోకి ఇప్పుడు జీడిపప్పుని ఫ్రై చేసుకుని వేసుకుందాము. దీనికోసం ఇది పక్కకు తీసేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక టూ టీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక పది వరకు జీడిపప్పు పలుకులను వేసుకుని ఇవి దోరగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ముందుగా ఉడికించి ఉంచుకున్న పరవన్నంలోకి వేసేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ పరవన్నం రెడీ అయిపోయింది. ఇలా మనం దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడూ కూడా రెండు రకాల ప్రసాదంగా చేసి పెడుతూ ఉంటాను. అలాగే మీకు కూడా చెబుతున్నాను. ఇప్పుడు శనగల్ని ముందు రోజు రాత్రే మనం కొద్దిగా పసుపు వేసుకుని శుభ్రం చేసుకుని శనగల్ని నానబెట్టేసుకుని ఉంచుకోవాలి. అప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలా పర్ఫెక్ట్గా అవుతుంది. రేపొద్దున్న కోసం మనం ప్రసాదం చేసుకుంటే కనుక ఈరోజు నైటే మనం శనగల్ని నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని మూత పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ రానిచ్చుకోవాలి. ఇలా మనకు త్రీ విజిల్స్ వచ్చి విజిల్స్ చల్లారిన తర్వాత మనం వాటర్ని డ్రైన్ చేసేసుకోవాలి. చూసారు కదా, శనగలు ఎంత మెత్తగా ఉడకాలి, అప్పుడే మనకు బాగుంటాయి తినడానికి కూడాను. ఇలా మెత్తగా ఉడికిన ఈ శనగల్లోకి తాలింపు పెట్టుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని అందులోకి ఒక టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. మనకి తాలింపు కోసం ఆయిల్ ఏమీ ఎక్కువ అవసరం అవ్వదు. ఒక one or two teaspoons వరకు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత రెండు రెమ్మలు కరివేపాకును కూడా వేసుకుని ఈ తాలింపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన ఈ తాలింపులోకి మనం ముందుగా ఉడకబెట్టుకుని ఉంచుకున్న శనగల్ని వేసుకోవాలి. ఇలా శనగలు వేసేసుకున్న తర్వాత వీటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా తాలింపులోకి ఇలా అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ కారం, అలాగే ఒక చిటికెడు సాల్ట్ని వేసుకుని మరలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ మనం ముందు శనగలు ఉడకబెట్టుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి మరలా అవి మనకు వాటర్ డ్రైన్ చేసేసుకున్నప్పుడు పోతుంది. అందుకని చిటికెడు అలా సాల్ట్ స్ప్రింకిల్ చేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని ప్రసాదంగా నైవేద్యంగా పెట్టుకోవాలి. నేను ఇలా వెండి గిన్నెల్లోకి ఈ ప్రసాదాన్ని పెట్టుకుని నైవేద్యంగా పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఎలా అవైలబుల్గా ఉంటే అలా పెట్టుకోండి. వెండి గిన్నెలో పెట్టుకుంటే కనుక మనం కొద్దిగా చల్లారిన తర్వాత ఈ ప్రసాదాన్ని గిన్నెలోకి వేసుకోవాలి. అంతేనండి, మొదటి రోజు ప్రసాదంగా దేవి నవరాత్రుల సందర్భంగా మొదటి రోజు ప్రసాదం పరవన్నం శనగలు రెడీ అయిపోయినాయి. మీకు కావాలి అనుకుంటే పరవన్నం ఒకటైనా కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలా రెండు రకాలుగా కూడా చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. డైలీ ప్రసాదం వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.